Welcome back to Kanchipuram CBR Silks. మనం ఇప్పుడు చూడబోయే కలెక్షన్స్ వచ్చేసి బ్రైడల్ కలెక్షన్స్. బ్రైడల్ కలెక్షన్స్లో వచ్చేసి మనకి ఇప్పుడు టిష్యూ శారీస్ చూపించబోతున్నారు. చూపియండి.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సారీస్ అనమాట.
ఓకే.
ప్యూర్ 100% హ్యాండ్లూమ్ సారీస్లో టిష్యూ పట్టులో వస్తాయి మనకు. టిష్యూ పట్టులో కూడా మనకి ఏంటంటే టోటల్ హ్యాండ్లూమ్ సారీస్ ఉంటాయి కాబట్టి ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. చూడండి, చాలా లైట్ వెయిట్లో వస్తుంది, ఫాలింగ్ మెటీరియల్లో వస్తుంది.
ఓకే, ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
అలాగే పళ్ళు కూడా మీకు 1 మీటర్ పళ్ళు వస్తుంది సారీలో.
ఈ ప్రైస్ ఎంత అండి?
మార్కెట్లో వచ్చేసి 25,000-35,000లో ఉంటాయి. మన cbrsilks వాళ్ళు స్పెషల్ ఆఫర్లు వేస్తున్నారు, 13,500కి వేస్తున్నారు.
ఓకే, 13,500కి మాత్రమే అంట ఈ శారీ వచ్చేసి. వావ్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ప్రతి మ్యారేజ్లో గోల్డ్ కలర్ అనేది ట్రెండింగ్లో నడుస్తుంది, కానీ మన cbrsilks లో వచ్చేసి 13,500 మాత్రమే వస్తుందంట.
ఎందుకంటే మనకి cbrsilks అంటే ఓన్ వీవర్స్, దానికోసం మనకి స్పెషల్గా Handloom own weavers కాబట్టి మగ్గం ధరలకే ఇస్తున్నారు అనమాట.
So next sari, oh pure handloom saris. ఓకే, చాలా బాగుందండి.
చూడండి, ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ సారీస్ ఉంటాయి.
ఇంకో
చూసారా, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సారీ.
సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ అండ్ గోల్డ్ కలర్లో వచ్చింది. బుట్టాస్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ బుట్టాస్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఇవన్నీ మనకి బ్రైడల్ కలెక్షన్స్లో వస్తాయి. ఇంకా టిష్యూ ఫ్యాబ్రిక్లో ఉంది. హ్యాండ్లూమ్, వాళ్ళ ఓన్ హ్యాండ్లూమ్ మేడ్ శారీస్ అంట ఇవి.
ఇలా చూడండి, ఇదో కాంబినేషన్.
ఓకే
ఇవన్నీ కూడా హెవీగా ఉంటాయి చూడటానికి, కానీ లైట్ వెయిట్లో వస్తుంది, సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. రెడ్ అండ్ పేస్టల్ కలర్ అంటారు కదండి ఇది, ఈ కలర్
అవును, అదంతా పేస్టల్ కలర్లో కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది.
చాలా బాగుంది.
చూడండి, ఇదో కాంబినేషన్.
అండ్ మనకి పికాక్ బుట్టాస్ వచ్చాయి.
ఇలా చూడండి, ఇది ఒకటి చాలా రేర్గా ఉంటుంది మీకు కలర్ కాంబినేషన్.
ఓకే, ఇది చాలా యూనిక్ కలర్లో ఉంది కలర్ కాంబినేషన్ అనేది చూడండి.
ఇందులో కూడా స్పెషల్గా ఏంటంటే మనకి చూడండి, మీనా బుట్ట కూడా వచ్చింది సారీలో. ఇలా థ్రెడ్ బుట్ట వచ్చింది చూడండి.
సో దీంట్లో వచ్చేసి మీనా బుట్ట వచ్చింది. రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ అనేది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
ఇది చూడండి, ఇదో కాంబినేషన్. ఇవన్నీ ఏంటంటే only single single piece handloom కాబట్టి సింగిల్ సింగిలే ఉంటాయి.
ఓకే,
సేమ్ ఇదే డిజైన్ ఇంకో పీస్ కావాలంటే ఇవ్వలేము అనమాట.
ఓకే, సో ఇలాంటి కలెక్షన్స్ అనేవి ఓన్లీ సింగిల్ మాత్రమే ఉంటాయంట.
మగ్గం మీద తయారైనవి కాబట్టి అన్ని సింగిల్ సింగిల్.
సో మీరు ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. చాలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి cbrsilks లో.
ఇలా ఇలా చూడు, ఇది ఒక డిజైన్.
వావ్,
అన్నీ కూడా చాలా అంటే చాలా ఉంటాయి చూసారు.
చాలా బాగుందండి ఈ కలెక్షన్ అయితే.
ఇవన్నీ కూడా మనకి
ఈ కలర్ అయితే ఇంకా బాగుంది, బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబోలో వచ్చింది.
ఇలా చూడు, ఇది కూడా మనకి ప్యూర్.
సూపర్.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఆహా,
చూసారా సారీలో స్మాల్ డిజైన్ మీకు.
అచ్చా.
పళ్ళు కూడా కంచి పళ్ళు వస్తుంది అనమాట, హెవీ పళ్ళు వస్తుంది.
సో దీనికి మనకి ఏమైనా ఆఫర్స్ ఉంటాయా?
ఇవన్నీ మనకి మార్కెట్లో 25 నుంచి 30,000 దాకా ఉంటాయి. మన cbrsilks లో మాత్రం 13,500 ఆఫర్.
ఓకే,
మన cbrsilks లో ఎప్పుడు 365 డేస్ ఆఫర్లోనే ఉంటాయి.
వావ్, చూసారు కదా వ్యూవర్స్, 365 డేస్ cbrsilks లో ప్రతి వీక్ ఆఫర్లు ఉంటాయంట.
ఎందుకంటే ఓన్ వేవర్స్.
మీరు కూడా తప్పకుండా స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసి మన సరూర్ నగర్ శారది థియేటర్ లైన్లో ఉంది. చాలా బాగున్నాయండి కలెక్షన్స్. నేను కూడా కట్టుకున్న శారీ వచ్చేసి sky blue and navy blue colour కాంబినేషన్లో ఉంది. చాలా లైట్ వెయిట్గా ఉంది. అండ్ ఇది bridal collection, pure handloom sari. నాకైతే బాగా నచ్చింది శారీ కాంబినేషన్ అండ్ శారీ కూడా నాకు ఈ కలర్ కూడా బాగా సెట్ అయింది. చూసారు కదా వ్యూవర్స్, ఇందాక మనం చూసిన కలెక్షన్ వచ్చేసి bridal collections, tissue fabric collections. And దాంట్లో మీకు ఏదైనా శారీ కలర్ కానీ నచ్చినట్టయితే స్క్రీన్పై వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి.
Kanchipuram CBR Silks, Kodandaram Nagar, near Sharda Theatre, Saroor Nagar, Dilsukhnagar, Hyderabad. Email cbrsilkskanchipuram@gmail.com.